జయ గురుదేవ్. నా పేరు ముత్యాల రవీంద్ర, మహర్షి యోగా సెంటర్, నెల్లూరు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మన రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి విశాఖపట్నం రావడం, 2 కోట్ల మందితోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి 2 కోట్ల మంది సాధకుల్ని తయారు చేయాలి అనే కాన్సెప్ట్ తోటి యోగా మంత్ అని చెప్పి ఈ సంవత్సరం ప్రకటించి యోగా ఆంధ్ర 2025 అనే కార్యక్రమంతో యోగా ప్రచారాన్ని ప్రారంభించి ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతున్నారు. గతంలో కంటే కూడా యోగా మీద బాగా పూర్తిగా అవగాహన కలగడం, దీన్ని బాగా ప్రచారం చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం ఒకరోజు కార్యక్రమాలుగా కాకుండా ఇది మాసోత్సవాలుగా ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అన్ని రకాల వర్గాల వాళ్ళని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో అనుసంధానం చేశారు. కాబట్టి ముఖ్యంగా ఈ ధ్యానం, ఆసనాలు, ప్రాణాయామం అనేది మన జీవన విధానం భారతీయ సంస్కృతిలో ఉన్నది. దాన్ని బాగా నరేంద్ర మోడీ గారు వచ్చి యోగా దినోత్సవం ద్వారా ఈరోజు మనకంటే కూడా ప్రపంచ దేశాలు ఎక్కువగా దీన్ని సాధన చేసి ఎక్కువ అనుభవాలని పొందుతున్నారు. కాబట్టి భారతదేశంలో అనేక రకాలైన ఈ సాధనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనకి కామన్ యోగా ప్రోటోకాల్ అనేది చాలా 45 నిమిషాల కార్యక్రమం ఉన్నది. దానికి సూక్ష్మ వ్యాయామాలు, అదేవిధంగా ఆసనాలు, నిలబడి చేసే ఆసనాలు, కూర్చుని చేసే ఆసనాలు, పడుకుని చేసేవి, బోర్ల పడుకునేవి, అన్ని నాలుగు నాలుగు ఆసనాలు, అట్లాగే 4 ప్రాణాయామాలు, ధ్యానం, ఈ విధంగా ప్రార్థనతోటి ప్రారంభించి ఇట్లా 40 నిమిషాలు ఈ కార్యక్రమాన్ని జనరల్గా మనం చేసుకోవాల్సింది. అదేవిధంగా థెరపటికల్గా ఏదైనా జబ్బులుంటే తగ్గించుకోవడానికి prevention is better than cure అంటారు. ఏవం దుఃఖం అనాగతం, జబ్బులుంటే తగ్గించుకుంటాం, లేకపోతే జనరల్గా మనం చిన్నప్పటి నుంచి సాధన చేస్తుంటే ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. కాబట్టి జబ్బులకి సపరేట్గా తగ్గించుకోవడానికి థెరపటిక్గా కూడా యోగా ఉన్నది. కాబట్టి ఈరోజు మనం ఒక్కరికే కాకుండా, ఒక్కరు విడివిడిగా కాకుండా మనం గ్రూప్గా సామూహికంగా ఈ యోగా చేయడం అనేది ప్రపంచ మానసికంగా బాగా ప్రశాంతంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, మన ప్రవర్తనలో మార్పు రావడానికి, చెడు అలవాట్లు తగ్గడానికి అన్నిటికీ కూడా పనికొస్తుంది. ఈ యోగాతో పాటు మన జీవన విధానాన్ని కూడా మార్చుకుంటూ రెగ్యులర్గా సాధన చేస్తుంటే ఆరోగ్యమైన జీవితాన్ని గడపడానికి, ఆనందంగా ఉండడానికి పనికొస్తుంది. ముఖ్యంగా పిల్లలకి కూడా బాగా ఈరోజు ఉపాధి అవకాశాలు కూడా దీనిలో ఈ శిక్షణకు తయారై చాలామంది ఉపాధి అవకాశాలకు కూడా ఈరోజు యోగా శిక్షకులుగా తయారవుతున్నారు. అదేవిధంగా కాంపిటీషన్లో కూడా ఒకప్పుడు మనకి యోగాని దీనిలో క్రీడల్లో కూడా చేర్చడం ద్వారా యోగాకి క్రీడా రిజర్వేషన్ రావడం, అదేవిధంగా ఈ మధ్య కూడా మనకి ఈ ఏషియా యోగా ఛాంపియన్లో కావ్యశ్రీ అనే మహిళకి నెల్లూరు బంగారు పతకం రావడం జరిగింది. కాబట్టి 2036లో ఒలింపిక్స్లో కూడా యోగా క్రీడని చేర్చాలనుకుంటున్నారు. కాబట్టి ఈరోజు గతంలో కంటే యోగా మీద బాగా పూర్తిగా అవగాహన పెరిగింది. ఇవన్నీ కూడా ఏదో మన జీవితాల్లో ఒక భాగంగా చేసుకోవాలి. యోగా అనేది మన జీవన విధానం. రోజు ఆహారం ఏ విధంగా తీసుకుంటాం, నిద్రపోతాం, దీన్ని కూడా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్గా చేసుకుంటే ఆనందంగా ఉండటానికి, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి, మన అలవాట్లో మార్పు రావడానికి కూడా పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రభుత్వం అనేక రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాయి. ముఖ్యంగా మన పార్కుల్లో, నెల్లూరులో అన్ని మున్సిపల్ పార్కుల్లో కూడా ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. ప్రభుత్వ అధికారులు అనేక రకాలైన ఏర్పాట్లు చేసి అందరికీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ ఒక్కరోజు, 2 రోజులు, నెల రోజులు కాకుండా కంటిన్యూగా ఒక సాధన ఏదైనా అయితే ఒక 90 రోజులు ఒక సాధన చేస్తే అది ఒక అలవాటు అయిపోతుంది. కాబట్టి అట్లా కనీసం ఒక 3 నెలలు సాధన చేసి తర్వాత రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉదయం సాయంత్రం కూడా మనం చేసుకోవచ్చు. ప్రాణాయామాలు, ధ్యానం, ఆసనాలు ఈ మూడు కూడా కలిపి చేసుకోవాలా. కాబట్టి ఏ ఒక్కటి చేసినా కానీ మన ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం రెగ్యులర్గా ఎటువంటి జబ్బులనైనా తగ్గించుకోవడానికి, ముఖ్యంగా బీపీ, టెన్షన్ మనకి ఎక్కడైనా కూర్చొని కూడా చేసుకోవచ్చు. కాబట్టి మనకి ఆసనాలు రెగ్యులర్గా గంటలు గంటలు చేసుకోకపోయినా ఒక అర్ధ గంటలోనే మనం ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానం చేసుకోవచ్చు. వ్యాయామాలు, వాకింగ్ అటువంటివన్నీ కూడా మనకి ఎక్కువసేపు చేయాల్సి ఉంటాయి. కాబట్టి మనకి తక్కువ టైంలోనే ఎక్కువ ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనకి బీపీ, టెన్షను తగ్గడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, మనకి మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ధ్యానం, శ్వాసకు సంబంధించిన ఇవన్నీ కూడా ప్రాణాయామాల ద్వారా తగ్గించుకోవచ్చు. శారీరకంగా మనకి అనేక రకాలైన జబ్బులు, కొన్ని జబ్బులు చేయడానికి, కొన్ని తగ్గించుకోవడానికి ఆసనాలు ఉంటాయి. కొన్ని ఆసనాలకు సంబంధించి కొన్ని చేయకూడని ఆసనాలు ఉంటాయి. అందువల్ల మనం యూట్యూబ్లు ద్వారా, టీవీలు చూసి కాకుండా, ఆన్లైన్లో కాకుండా మన ప్రత్యక్ష గురువుల సమక్షంలో ఈ ధ్యానాన్ని, ఆసనాన్ని నేర్చుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మనకి యోగాంధ్ర అనే కార్యక్రమంతో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై ప్రతి ఒక్కరూ కూడా దీనికంతా కూడా 2 కోట్ల మంది సాధన చేయాలనే సంకల్పంతో ఉన్నారు. దానికి ప్రత్యేకమైన రిజిస్ట్రేషన్లు ఏర్పాటు చేశారు. అందరూ కూడా క్యూఆర్ కోడ్ ఉన్నాయి. దాన్ని రిజిస్టర్ చేసుకుని మీ ఆధార్ నెంబర్ తోటి రిజిస్టర్ చేసుకుంటే మనందరం కూడా సాధకులుగా తయారయ్యి మనకి ఇదన్నీ కూడా వరల్డ్ రికార్డు, గిన్నీస్ రికార్డు ఇంతకుముందు ఉన్నది 1.5 కోట్ల మంది వేరే రాష్ట్రంలో చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి 2 కోట్ల మందితో చేయాలి అనేది మన రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.